జలదంకి మండలం తిమ్మసముద్రానికి చెందిన రైతు డి నరసింహారావు తన వ్యవసాయ బోరుకు విద్యుత్ కనెక్షన్కు ఆరు నెలలు విద్యుత్ అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగాడు. లంచం డిమాండ్ చేయడంతో తిరగలేక ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. అయినా పని కాకపోవడంతో డబ్బులు తిరిగి తీసుకున్నాడు. కొంతకాలం ఆగాక మళ్లీ విద్యుత్ అధికారుల చుట్టూ తిరిగాడు. ఇస్తామని అధికారులు చెప్పడంతో కలిగిరిలోని మీసేవా కేంద్రంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న విద్యుత్ ఏఈ ఆ రైతుపై చిందులు తొక్కాడు. ఎవరిని అడిగి రిజిస్ట్రేషన్ చేశావని రైతుపై మండిపడ్డాడు. ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలని రైతు ముందే అక్కడే ఉన్న సిబ్బందికి సూచించాడు. దీంతో రైతు దిక్కుతోచని స్థితిలో లైన్మెన్ ద్వారా లంచం ఇచ్చేందుకు అంగీకరించాడు. దీంతో ఏఈ కనెక్షన్ ఇస్తానని చెప్పారు. ముందుగా ముప్పై వేలు డిమాండ్ చేయగా అంత ఇవ్వలేనని ఇరవై వేలు ఇస్తానని రైతు లైన్మెన్ వాకా అశోక్ కుమార్ ద్వారా మాట్లాడుకున్నాడు. కానీ లంచం ఇవ్వడం ఇష్టం లేని రైతు ఏసీబీని ఆశ్రయించాడు. అలా ఏసీబీ వలలో చిక్కాడు. జలదంకి మండల ఏఈ చంద్రశేఖర్ సూచనలతో షిఫ్ట్ ఆపరేటర్ సానా ఏడుకొండలు రైతు నుంచి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఏసీబీ దాడుల్లో డీఎస్పీ జీఆర్ఆర్ మోహన్, సీఐలు శ్రీనివాస్, విజయ్ కుమార్, కిరణ్, ఆంజనేయరెడ్డి ఉన్నారు. పంచనామా నిర్వహించిన అనంతరం లంచం తీసుకునేందుకు కారకులైన ముగ్గురిపై కేసు నమోదు చేశారు.
సొంతూరు తిమ్మ సంవత్సరము, ఉండేది కావల్లో. నేను పొలం కొనుక్కొని అక్కడ బోరేసుకొని విద్యుత్ కనెక్షన్ కోసము దాదాపు ఆరు ఏడు నెలల నుంచి తిరుగుతాను ఉండా. సరే ఇవన్నీ కాదని చెప్పేసి వీళ్ళు ముప్పై ముప్పై వేలు అడుగుతా ఉన్నారు. ముప్పై వేలు కాదని ఇరవై వేలు లాస్ట్కి ఇది వచ్చింది, ఇరవై వేలు. ఇది కాదని చెప్పి కలిగిరిలో పోయి మీ సేవలో రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చిన. వచ్చి ఏఈ గారిని కలవడంతో అసలు నువ్వెవరు చేసుకునేదానికి రిజిస్ట్రేషను, ముందు మా కాడికి రావాలా, మేం చేయాలా, ముందు అత సురేష్ అతను పిలిచి ముందు ఇతను క్యాన్సిల్ చేసి పన్నుకోండి, దీన్ని ఎట్టా ఆలో చేస్తా దీన్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పి బాగా హార్ష్గా మాట్లాడింది. తర్వాత అశోక్ను ఫాలో అవ్వు అని చెప్తే అశోక్ వచ్చేసి అన్న ఇట్ట ఇది సంగతి అని చెప్పింది. చెప్తే నాకు ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ అధికారుని అప్రోచ్ అయినా. తర్వాత ఇంకా ఇప్పుడు జరిగింది. నాకు ఏళ్ళ చుట్టూ దాదాపు పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నా.
నువ్వు ఎప్పటి నుంచి తిరుగుతున్నావు వీళ్ళ చుట్టూ?
అంతకుముందు ఆరు నెలల నుంచి తిరగ తిరిగినా ఇక్కడికి మాత్రం పదిహేను రోజుల నుంచి, పదిహేను ఇరవై రోజుల నుంచి.
ఏఈ గారు ఎంత డిమాండ్ చేశారు మిమ్మల్ని?
ఇరవై ఇరవై వేలు.
ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధితో పాటు ప్రజల శ్రేయస్సు, వైద్యం, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఎప్పుడూ చిరునవ్వుతో అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తూ నేనున్నాననే భరోసా కల్పించే ఆత్మకూరు ఎమ్మెల్యే శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ వైద్యాధికారి అద్దంకి గోపీనాథ్, వైద్యాధికారిని అక్యం శాంతి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మర్రిపాడు.